రఘువరం గారు.
అధ్యక్ష, మున్సిపల్ ఉపాధ్యాయులు పాఠశాలల పరిస్థితి త్రిశంకు స్వర్గంలో వేలాడుతున్న విధంగా ఉంది. స్వాతంత్రానికి పూర్వం నుండి బ్రిటిష్ కాలంలో ఏర్పడినటువంటి మున్సిపల్ పాఠశాలలు, స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ చట్టబద్ధత పొందినటువంటి మున్సిపల్ పాఠశాలలు మరియు మున్సిపల్ పాఠశాలల ఉపాధ్యాయులు తీవ్ర సంక్షోభంలో కొనసాగుతున్నాయి. కిక్కిరిసిన విద్యార్థులకు వసతులు లేవు. ఉపాధ్యాయుల పట్ల అన్ని మున్సిపాలిటీలో నిర్లక్ష్య తృణీకరణ భావం. ఇది మున్సిపల్ పాఠశాలల పరిస్థితి. మున్సిపల్ ఉపాధ్యాయుల సర్వీస్ రూల్స్ వెంటనే అమలు చేయాలి. మున్సిపల్ ఉపాధ్యాయులకు బదిలీలు, పదోన్నతులు తక్షణమే కల్పించాలి. మున్సిపల్ ఉపాధ్యాయులకు ఏపీపీఎస్సీ పరీక్షలకు హాజరయ్యేందుకు ఇతర ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉపాధ్యాయుల మాదిరిగా వయోపరిమితి సడలింపు ఇవ్వాలి. మున్సిపల్ ఉపాధ్యాయులకు పిఎఫ్ సమస్య వెంటనే పరిష్కరించాలని మీ ద్వారా కోరుతున్నాను. మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎంఈఓ మరియు డివైఈఓ పోస్టులు మంజూరు చేయాలి. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా కొత్తగా మున్సిపల్ పాఠశాలలు ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
కల్పలత గారు.